ఈ EAMCET రాసిన వాళ్ళకి చెప్తున్నా, EAMCET ర్యాంకులు వచ్చినాయి, EAMCET ర్యాంకులు వచ్చినాయి కానీ చెప్తున్నా, ఈ డిగ్రీ వెబ్ ఆప్షన్స్ ఎందుకు పెడతలేరు మీరు? ఇప్పుడు EAMCETలో ఏమవుతుంది తెలుసా, EAMCET రాసిర్రు, EAMCET ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు last year last year two thousand twenty త్రీలోనో twenty ఫోర్లోనో నాకు తెలిసిన ఒక ఒక క్యాండిడేట్ ఉన్నాడు. ఏం చేసిండంటే ఇక డిగ్రీ మొత్తానికి వెబ్ ఆప్షన్స్ పెట్టలే, EAMCETలే పెట్టిండు. EAMCET ఫస్ట్ పేజ్లో సీట్ not allotted, ఎందుకంటే ఓ లక్ష దాటింది ర్యాంకు. సెకండ్ పేజ్లో సీట్ not allot not allotted, కథం. అసలు ఏ పేజ్లో సీట్ రాలే. అటు డిగ్రీ ఏమో dost అయిపోయింది, టైం వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. అందుకే ఈ EAMCET వాళ్ళకి నేను చెప్తున్నా, ఈ ఎక్కువ ర్యాంక్ వచ్చి సీటు రాకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి డిగ్రీ కూడా పెట్టుకోర్రి. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ర్యాంక్ వచ్చి నార్మల్ చిన్న చిన్న కాలేజీలో బీటెక్ చేసేదానికంటే నేను నన్ను అడిగితే డిగ్రీ చేసిందే నయం. ప్లేస్మెంట్స్ లేని బీటెక్ కాలేజీలు ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఫోర్త్ ఇయర్ వాళ్ళు చిన్న చిన్న కాలేజీలలో బీటెక్ చేసి ప్లేస్మెంట్లు లేవు. ఆ బీటెక్ అయిపోయిన తర్వాత ఆ బీటెక్ మేము పెట్టుకొని వచ్చి మళ్ళీ హైదరాబాద్ అమీర్పేటలో కోర్సులు కోచింగ్ తీసుకొని ఆరు నెలలు సంవత్సరం ఆరు నెలలు సంవత్సరం రెండు సంవత్సరాలు గడుపుతారు. ఆ జాబులు రావు, ఏం రావు. మంచి కాలేజీలో బీటెక్లో సీట్ వచ్చిన వాళ్ళే ప్లేస్మెంట్స్ తోటి వెళ్ళిపోతారు. అవి కూడా మంచి కాలేజ్ అయినా వంద మంది ఉంటే వంద మందికి ప్లేస్మెంట్స్ రావు, ఓ ఇరవై మందికో పది మందికో ముప్పై మందికే వస్తాయి మంచి కాలేజీలు అయితే. సో ఈ డిగ్రీకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు. ఇంటర్ పాస్ అయ్యారు కాబట్టి డిగ్రీకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే డిగ్రీలో సీట్ వస్తుంది. డిగ్రీలో పోయి సీట్లు వస్తే అలా పోయి కన్ఫర్మ్ చేసుకోరు ఆన్లైన్లో. ఆన్లైన్లో కన్ఫర్మ్ చేసుకోవచ్చు సీటు, టీసీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లోనే సీట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు డిగ్రీ. అది టీసీ ఇయ్యనీకి లాస్ట్ డేటు మీకు దోస్తులు ఉంది ఆ వెబ్సై వెబ్సైట్లో అడ్మిషన్ షెడ్యూల్లో first page, second page, third page అయిపోయిన తర్వాత అందరికీ కలిపి టీసీ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ కింద ఉంటుంది, అది చూసుకోవచ్చు. నేను కూడా అలా చెప్పినట్టున్నా వీడియోలో. సో ఆ డిగ్రీకి సంబంధించింది వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే టీసీ ఇవ్వకున్నా కానీ లాస్ట్ దాకా ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకొని లాస్ట్ వరకు జాయిన్ కావచ్చు. ఓకే, సో dost అనేది అప్లై చేసుకోర్రి. ఎం ఏదో EAMCET మంచి ర్యాంకు అంటే వచ్చిన వాళ్ళు ఏం కాదు, కానీ రాకపోతే ప్రాబ్లం అవుతుంది. అలా అలా సీట్ రాదు బీటెక్ కాలేజీలో. తర్వాత డిగ్రీ పెట్టుకుందామంటే ఇది ఉండదు. ఓకేనా? సో ఇది పోతుంది, అది పోతుంది. అందుకే డిగ్రీలో మంచి కోర్సు తీసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోర్రి. EAMCETలో కూడా మంచి కాలేజీలు పెట్టుకో. ఒకవేళ EAMCETలో మంచి కాలేజీలో నీకు అనుకున్న కాలేజీలో వస్తే అందులో పోయి జాయిన్గా, ఓకేనా, అందులో పోయి జాయిన్గా. ఇప్పుడు ఈ డిగ్రీ ఒకవేళ పోతే పోనీ, ఇక డిగ్రీ సీట్ వచ్చింది పోతే పోనీ, బీటెక్ వస్తే జాయిన్గా. ఒకవేళ బీటెక్లో మంచి కాలేజీలో రాకపోయింది అనుకో, ఏం చేస్తావు అప్పుడు? Seat not allot seat is not allotted అని పడుతుంది నీకు EAMCETలో ఫస్ట్ పేజ్లో వెబ్ ఆప్షన్స్లో. ఏం చేస్తావు? ఈ డిగ్రీ సీటే దిక్కు అవుతుంది, ఉత్తా వన్ ఇయర్ గ్యాప్ ఇస్తావా? ఆలోచించుకో ఒకసారి, ఆలోచించుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోర్రి. ఇక ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇక ఎందుకు అది ఇక బీటెక్ చేసి ఇప్పుడు అందరు మొత్తం బీటెక్ వచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మొత్తం ఉన్నోళ్ళనే తీసేస్తున్నారు. బీటెక్ మంచి కాలేజీలో సీట్ వస్తే ఓకే, కానీ ఆ లక్షల లక్షల ర్యాంక్ వచ్చి ఉత్తా పోయి బీటెక్ కాలేజ్ ఇంట్రెస్ట్ లేదు అసలు. కొంతమందికి అయితే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఒక కామెంట్ చేసిండు ఒక బ్రో పాపం, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదన్నా, పేరెంట్స్ నన్ను ఫోర్స్ చేస్తేనే ఎంపీసీ తీసుకున్నా, అసలు ఈ బీటెక్కి ఇంట్రెస్ట్ లేదు నాకు, అసలు నాకు ఎకనామిక్స్ చదవాలని ఉంది, నాకు బీకామ్ చేయాలని ఉంది.
అంటే బీకామ్ చేసి అట్లా బీఏనో బీకామో చేసి ఎంఏ ఎకనామిక్స్ చేద్దాము అట్లా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తుండు. ఇంట్రెస్ట్ లేకుండా బీటెక్లు చేసి ఆ సిఎస్సీలు, ఈ త్రిబుల్ ఈలు, ఈసీఈలు అలా కోర్సులు తీసుకొని సివిల్ ఇంజనీరింగ్ తీసుకొని అవి చదివి ఆడ ప్లేస్మెంట్స్ రాక ఉత్త బీటెక్ కంప్లీట్ చేసి ఖాళీ ఉండేదానికంటే డిగ్రీ చేసుకొని తర్వాత నువ్వు ఇంకా వేరే ఏమన్నా ఎంబీఏ చేసుకుందో లేదంటే వేరే ఏదైనా ప్రైవేట్ సైడ్ చూసుకుంటే బెటర్, లేదంటే గవర్నమెంట్ సైడ్ చూసుకునే బెటర్ గవర్నమెంట్ జాబ్స్కి. సో EAMCET రాసిన వాళ్ళు బీటెక్ కోసం వెయిట్ చేసేటోళ్ళు డిగ్రీ కూడా పెట్టుకోర్రి సేఫ్ సైడ్గా. ఒకవేళ ఇది రాకపోతే అది, లేదన్నా మంచి ర్యాంక్ వచ్చింది నాకంటే నో ప్రాబ్లం, ఓకేనా. సో కొంచెం ఆలోచించుకోర్రి, ఏదో అట్లా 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 చేయకుర్రి. ఎందుకంటే ఒకసారి టైం వేస్ట్ అయింది అంటే వన్ ఇయర్ గ్యాప్ వస్తే మళ్ళీ ఘోరం ఉంటుంది పరిస్థితి. సో అది అన్నట్టు ర్యాంకులు ఎక్కువ వచ్చిన వాళ్ళకు నా సజెషన్ ఈ బీటెక్ల కంటే డిగ్రీలు నయం. అంటే ఈ ప్లేస్మెంట్స్ రాక బయట తిరుగుతున్న మా ఫ్రెండ్స్ని చూసి నేను ఈ మాట చెప్తున్నా. మంచి కాలేజీలో సీట్ వచ్చి ప్లేస్మెంట్స్ వస్తాయంటే జాయిన్ గారు, కానీ చిన్న చిన్న కాలేజీలో జాయిన్ అయ్యేదానికంటే డిగ్రీ చేసుకుంటే నయం. ఆ డిగ్రీ చేసుకుంటే ఆ డిగ్రీతోటి కూడా కోర్సు నేర్చుకొని సాఫ్ట్వేర్ సైడ్ పోవచ్చు. ఇక డిగ్రీ గాడికి వస్తుంది, బీటెక్ గాడికి వస్తుంది. అట్లా అంటే బీటెక్ డిగ్రీ గాడికి వస్తుంది అంటే ఆ బీటెక్ అయిపోయినాక కూడా ప్లేస్మెంట్స్ రాకపోతే గదే అమీర్పేట హైదరాబాద్కి వచ్చి కోర్సు నేర్చుకుంటారు. డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా గదే అమీర్పేటకు వచ్చి కోర్సు నేర్చుకుంటారు. ఇద్దరు గంతే అవుతారు, ఇద్దరు గదే ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతారు, జాబ్ వస్తే గదే శాలరీ ఉంటుంది. ఒకవేళ మంచి కాలేజీలో సీట్ వచ్చింది బీటెక్ ప్లేస్మెంట్ వస్తుంది అంటేనేమో ఏం కాదు, ప్రాబ్లం లేదు, ఆలోచించుకొని జాయిన్ కారు, ఓకేనా. ఈ డిగ్రీ దోస్తు కూడా పెట్టుకోరు వెబ్ ఆప్షన్స్. పెట్టుకున్న తర్వాత సీట్ వస్తే ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకోర్రి, ఆ లోపు EAMCET కూడా ట్రై చేసుకోర్రి. ఓకే, రెండు చూసుకోర్రి, ఇదా అదా అన్నట్టు.